వెన్నెల వైష్ణవి వాళ్ళిద్దరూ కూడా అలా బెడ్ని పరుస్తూ ఉంటారు. వాళ్ళు అలా పరుస్తూ ఉండగా ఇంతలో డోర్ కొడుతూ ఉంటారు వేరే ఒకరు. ఎవరబ్బా ఈ టైంలో ఎవరు మళ్ళీ అని చెప్పి వెన్నెల అంటూ ఉంటుంది. అది విని వైష్ణవి అయితే ఈసారి నువ్వు తప్పుకో, నేను డోర్ ఓపెన్ చేసి చూస్తాను అని చెప్పి అంటుంది. దాంతో వెన్నెల అయితే మంచం కిందకి వెళ్ళి దాక్కుంటుంది. ఇంతలో వైష్ణవి డోర్ దగ్గరకు వెళ్ళి డోర్ని ఓపెన్ చేస్తుంది. డోర్ని ఓపెన్ చేసేసరికి అక్కడ ఉన్న కృష్ణని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కృష్ణ వైష్ణవిని చూసి, వైష్ణవి నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని చెప్పి అంటాడు. దాంతో వైష్ణవి అయితే ఏంటి ఇక్కడే చెప్పు అని చెప్పి అంటుంది. దాంతో కృష్ణ అయితే లేదు వైష్ణవి, నేను లోపలికి వచ్చి చెప్తాను పద అని చెప్పి లోపలికి వచ్చి బెడ్పై కూర్చుంటాడు. ఇక బెడ్ కిందనైతే వెన్నెల చాటుగా దాక్కుని ఉంటుంది. ఇక వైష్ణవి కృష్ణ వాళ్ళిద్దరూ అలా కూర్చొని ఉంటారు. ఇంతలో కృష్ణ వైష్ణవితో ఇలా అంటూ ఉంటాడు, వైష్ణవి నేను నీకు ప్రపోజ్ చేసిన తర్వాత నువ్వు దాన్ని హ్యాట్సప్ చేసావో లేదో నాకు ఎలా తెలుస్తుంది? నువ్వు దాన్ని ఒప్పుకున్నావో లేదో నాకు అస్సలు తెలియలేదు. నువ్వు అవునని చెప్పలేదు, కాదని చెప్పలేదు. నువ్వు నాకు ఇప్పుడు ఏదో ఒకటి చెప్పాల్సిందే. నువ్వు నా ప్రేమని హ్యాట్సప్ చేస్తావు కదా వైష్ణవి అని చెప్పి అడుగుతాడు. అది విని వైష్ణవి అయితే అలా మౌనంగా ఉండిపోతుంది. ఇంతలో కింద నుండి వెన్నెల అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. వైష్ణవి ఇప్పుడు ఏం చెప్తుంది అని చెప్పి అలా ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక కృష్ణ అయితే చెప్పు వైష్ణవి, నువ్వు నా ప్రేమని హ్యాట్సప్ చేసావా లేదా వైష్ణవి చెప్పు. నీ ప్రేమ కోసం నేను ఎప్పటి నుండో తప్పించిపోతున్నాను. నీ నీ ప్రేమ కోసం నేను ఎప్పటి నుండో ఆరాధిస్తూ ఉన్నాను వైష్ణవి, చెప్పు వైష్ణవి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో వెన్నెల అలా చూస్తూ ఉంటుంది. ఇక వైష్ణవి కూడా ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. దాంతో కృష్ణ అయితే ఏంటి వైష్ణవి నిన్నే అడిగేది, నువ్వు నా ప్రేమని హ్యాట్సప్ చేస్తావు కదా అని చెప్పి అంటాడు. దాంతో వైష్ణవి ఒక్క చిరునవ్వు నవ్వుతుంది. దాంతో కృష్ణ అయితే నాకు తెలుసు వైష్ణవి, నేనంటే నీకు కూడా ఇష్టమని నాకు తెలుసు, thank you Vaishnavi, thank you so much అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. If you like this video please subscribe our channel.